నమస్తే. అన్నబొడ్డూరుపాలెం పెద్దలు యజమాన్యానికి నడుపుతున్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పాలి. ఇంకా మన పాత పద్ధతులు మర్చిపోకుండా ఇలాంటి ఒక కార్యక్రమం నడుపుతున్న ఈ యజమాన్యానికి పెద్దలకి మనస్ఫూర్తిగా thanks చెబుతాం. సంక్రాంతి సందర్భంగా మన కళాచారం మన పద్ధతులన్నింటినీ
మన సంక్రాంతి సందర్భంగా మన ఊరూరు నుంచి అక్కడ ఫారం నుంచి వచ్చి మన మన కోడి పందాలు, మన ఎద్దుల పందాలు, మన ముగ్గులు ఎన్ని చూసుకుంటుంటే మన చిన్నప్పుడు తిరిగిన ఆటల పాటలన్నీ గుర్తొచ్చి ఆ ఆనందమే వేరే. ఎంత కోట్లు సంపాదిస్తామనేది కాదు, సంక్రాంతి పండుగ ప్రతి మనిషి ఒక పల్లెటూరుకి వచ్చి మన ఊరు, మన పుట్టిన ఊరిని, మన తాతమ్మల్ని, మన నానమ్మల్ని కలుసుకొని వాళ్ళందరూ ఆప్యాయతకు పలకరిస్తే దానికి మించిన ఆస్తి ఏం లేదని మేము చెప్తున్నాం.
పలకరించి ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ ఊర్లో పాత ఫ్రెండ్స్ కలుసుకొని పాత విషయాలు కలుసుకొని ఒక ఆనందంగా ఒక 4 రోజులు ఉంటామని.
ఎవరో కావచ్చు,
ఎందుకంటే పొద్దుకులు సంపాదన సంపాదన పరిగెడుతున్న మనుషులు ఒక 1 వీక్ అలా మన సొంత పుట్టిన ఊరికి వచ్చి మన ప్రాంతాల్లో జరుగుతున్న సన్నివేశాలు, ఇలాంటి ఈ పొలాలని వీటిని అన్ని చూసి ఆనందించే మనుషులు ఎంత ఆనందంగా ఉంటుంది చూస్తుంటే అది చెబుతూ అద్భుతంగా ఈ అద్భుతమైన ఎద్దుల్ని మేపడానికి కోసం ఎంత కష్టపడి ఉంటాడో ఆయన.
ఈ పొలాలు, గురుగారు ఏంటి
ఏది ఆయన,
రండి గురుగారు.
ఎందుకంటే ఇది వ్యాపారం అంటే ఇది ఎంతో ఫ్యాషన్ కావాలి. ఎందుకంటే ఇద్దరు పిల్లల్లాగా చూసుకోవాలి,
ఇద్దరు పిల్లల్ని ఇంట్లో పిల్లల్లాగా పెంచారు
ఎక్కువ వీటికి మేపడానికి ఇద్దరు జీతగాడు ఉండాలి. అంటే అంత తిని కానీ టైం కానీ పెట్టాలి. ఎందుకంటే మేము కూడా ఈ ఊర్లో అలా దున్నపోతులు ఎద్దులు మేపిన ఇవ్వడం కాబట్టి అది ఎంత కష్టం. ఒక జత ఉంటే అటు ఇంట్లో ఎంత చక్కగా చూసుకోవాలనేది మాకు అర్థమైంది.
మామూలు విషయం కాదు అది.
మామూలు విషయం కాదు. ఇంత బలంగా ఎంత ఉన్నాయంటే కారణం మీరు ఎంతో కష్టపడి మీ ఫ్యాషన్, మీ ఇది డబ్బు సంపాదించాలని ఇంపార్టెంట్ కాదు, డబ్బు అందరి దగ్గర ఉండదు ఇంపార్టెంట్ కాదు. అనుకున్న ఫ్యాషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
కాబట్టి ఇంతమంది చూడటానికి వీళ్ళందరికీ కార్యక్రమ పెద్దలందరికీ హృదయపూర్వక చెప్తూ మీ అందరికీ ఇక్కడ నేను సేవ చేస్తున్న అందరికీ వెరీ వెరీ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
కాబట్టి
Thank you. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరూ ప్రేమ ఆప్యాయతలతో ఆస్తిపాస్తులతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thank you.
Stunt master గా వ్యవహరించినటువంటి ట్విన్స్ రామ్ లక్ష్మణ్ గారికి నిర్వాహకుల తరఫున స్వాగతం. సాంప్రదాయాల్లో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా జ్ఞాపికను గుర్తుగా, కార్యక్రమాలు గుర్తుగా జ్ఞాపికను బహుకరిస్తున్నారు. కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ లక్ష్మీనారాయణ బహుకరిస్తున్నారు. వారందరికీ ధన్యవాదములు. వారి తరఫున, నిర్వాహకుల తరఫున ఈ జత యజమానికి సిరి సత్కారం అందజేసి ఈ జత యజమానుడు పోటీకి సిద్ధముగా ఉన్నాయి. సబ్ జూనియర్ విభాగంలో ఇప్పుడు ఐదో జత పోటీకి సిద్ధముగా ఉన్నాయి. మన ఈ కార్యక్రమాల్లో తొమ్మిదవ రౌండ్ రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3. ఏమయ్యా కొట్టండి. గ్రామీణ ప్రాంతాల్లో రైతులు నిర్వహించుకునే క్రీడ, గ్రామీణ క్రీడ ఈ క్రీడ.
కొంచెం ముందుకు లాగమ్మా, ముందుకు లాగా గొలుసేసి మీరు పక్కన వచ్చండి. రండి.
గౌరవనీయులు పెద్దలు ఫైట్ మాస్టర్ గా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు కూడా మా కమిటీ నిర్వాహకుల తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సినీ ప్రముఖులు గౌరవనీయులు పెద్దలు వారి చేతుల మీదుగా ఎట్ల యజమానికి
వాళ్ళందరూ పక్క పోతే
చిరు సత్కారం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. కమిటీ నిర్వాహకులు గౌరవనీయులు పెద్దలు పనగంచి సుబ్బారావు గారు, గౌరవ గోరంట్ల వెంకట్రావు గారు, గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి.
ఆహా.
Okay, thank you sir.